Welcome back to our channel.
Hi friends, ఏం చేస్తున్నావు? బిజీ ఉన్నావా?
నేనా?
ఆ?
రాగి ముద్ద చేద్దామని.
రాగి ముద్ద చేసేకి బిజీ ఉన్నావా?
ఏం బిజీ లేదబ్బా.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ నేను ఈరోజు వచ్చేసి రాగి ముద్ద, పల్లీ చట్నీ, అలాగే నీళ్ళపప్పు అయితే చేస్తున్నానండి.
పప్పు అంటే కారం, వట్టి కారంతోనా?
ఒట్టి కారం వేసి.
సరేలే అమ్మ. నానబెట్టుకున్నావా బియ్యం అన్నీ?
బియ్యం నానబెట్టుకున్నాను.
సరేలే.
గ్లాస్ అయితే 2 గ్లాసులు పిండి తీసుకున్నా. ఈ గ్లాస్ అయితే 2 గ్లాసులు పిండి తీసుకున్నా. 5 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే మరగాలి మనకు. మనకు ఇక్కడ వాటర్ అయితే మరుగుతుంది కదండి, రైస్ అయితే వేసుకున్నాము.
2 గ్లాసులకి ఎంత రైస్?
రైసా హాఫ్ గ్లాస్ తీసుకున్నా.
హాఫ్ గ్లాస్, 2 గ్లాసులు.
చాలు, మళ్ళీ రైస్ ఎక్కువ అయిపోతుంది. రైస్ తక్కువ ఉండాలా, పిండి ఎక్కువ ఉండాలా. ఇందులో ఇంకా సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటా.
అది బాగా ఉడకాలా, మీడియం ఉడకాలనా రైస్?
బాగా ఉడకాలి. మనం రైస్ ఎలా తింటాం ఇంకా అలా ఉడకాలి.
ఉడికినాకే పిండి వేయాలి దాంట్లో.
ఇంకా ఈ సైడ్ అయితే చట్నీకి అయితే ఇప్పుడైతే మనమైతే ఇంకా పప్పుకైతే పెట్టేస్తున్నానండి నేనైతే. ఇప్పుడు ఇంకా అందులోకి అయితే కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఎర్రపప్పు అంటే ఓన్లీ కారం ఒకటే వేస్తాను, పసుపు ఏమి వేయను, చింతపండు అలాగే ఏమి వేయను. టమోటా, కారం, కొద్దిగా ఆయిల్.
ఇక్కడైతే మనకు రైస్ అయితే ఉడికిందండి. చూడండి, ఇంకా పిండి అయితే వేస్తాను. చిన్న మంటలోనే ఉడికించుకోవాలి. ఇలా పిండి వేసి వెంటనే కలపకూడదు. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మధ్యలో కొంచెం గ్యాప్ పెట్టాలండి, మనకు అంత బాగా ఉడుకుతుంది.
వాటర్లో కూడా కలుపుకునేస్తారు కదా పిండిని.
వాటర్లోనా ఎప్పుడు చేయలేదు అట్లా.
వాటర్లో కలుపుకొని కూడా ఓవర్ చేస్తుంటారు చాలా.
ఇలా కూడా బాగుంటుంది. అదేమంటే కలుపుతూనే ఉండాల,
వాటర్లో
ఉంటలు కట్టకుండా.
ఉంటలు కట్టకూడదని ముందే కలుపుకుంటారు అనమాట. ఇట్లా
ఏమో
ఇదైతే ఇట్లా ఉంటలు కడుతుందని ముందే కలుపుకుంటారు కొంతమంది.
నాకు ఇలానే వచ్చి ఇంక ఇలానే.
సరే,
ఇప్పుడు కొంచెం ఒక అర్ధం వరకు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కలుపుకుందాము. కొంచెం ఇలా కలుపుకొని కింద కొంచెం వాటర్ అలా తక్కువైతే మనకు వేడి నీళ్ళు అయితే వేసుకోవచ్చండి. ఇలా కలిపేటప్పుడే నాకేం సరిపోయింది. కొంచెం నెయ్యి అయితే బాగుంటుంది దీంట్లోకి వేసి ఇట్లా కలిపితే.
ఇప్పుడే వేస్తావా?
కొంచెం కొంచెం ఇందులోకి అయితే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి, బాగుంటుంది కలిపేటప్పుడు. మళ్ళీ కావాలంటే తర్వాత కూడా వేసుకోవచ్చు తినేటప్పుడు. బాగా కాలుతుంది.
ఇలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ పిండి లేకుండా అలాగే ఉంటలు లేకుండా కొంచెం చల్లగినాక ఉంటలు అయితే కట్టుకుందామండి. కొంచెం ఇలానే వదిలేస్తే చల్లగా అవుతుంది. అప్పుడు తర్వాత ఉంటలు అయితే కట్టుకున్నాము. ఇంకా ఇప్పుడు చట్నీకి అయితే పచ్చిమిరపకాయలు అయితే మగ్గిస్తున్నానండి. కొద్ది కడాయిలో ఆయిల్ వేసుకొని ఇప్పుడైతే చింతపండు అయితే వేస్తున్నానండి. కొంచెం వెల్లిపాయలు అయితే వేసుకున్నానండి పొట్టుతోనే. అలాగే కొంచెం పుదీనా. పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై అయినాయండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. కొంచెం చల్లగైనాక చట్నీ అయితే వేసుకుందాము. ఇంక ఇప్పుడైతే పప్పు అయితే నిలుపుతున్నానండి. పప్పు కూడా ఉడికింది. ఓకే పప్పు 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 పప్పు. అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు నీళ్ళ పప్పులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఇంకా పోపు పెట్టేసుకోవాలి. ఇంకా చట్నీ వేసుకున్నాక రెండు ఒకటేసారి పెట్టేసుకుందాం. పప్పు అయితే నీళ్ళ పప్పు చేసుకున్నాక అయితే కొంచెం వేడి చేసుకోవాలండి. మనకు చేసుకోవడానికి ముందుగా పల్లీలు అయితే వేసుకుంటున్నానండి.
అలాగే కొంచెం ఎండు కొబ్బరి, కొద్దిగా పప్పు. ఇది కొంచెం స్మూత్గా అయిన తర్వాత ఇంక ఇవన్నీ వేసుకుందాము. పచ్చిమిరపకాయలు కొంచెమే వేస్తాం, ఎందుకంటే కారం ఉన్నాయేమో చూడాల. మా పిల్లలు కారం ఉంటే చట్నీ తినరండి. కొద్దిగా సాల్ట్, వాటర్ వేసేసి ఇంకా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ కూడా పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు పప్పులోకి అలాగే చట్నీ కూడా పోపు అయితే పెట్టేస్తా. ఇంకా తిరువాతకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ వేసేసుకొని ఇంకా పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేస్తున్నా. అలాగే కరివేపాకు. ఇంకా పప్పు ఆల్రెడీ వేడి చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడైతే కొంచెం చల్లారిందండి. కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఇంకా ఉండలు అయితే చేసేసుకుందాము. ముద్దలు మనకు ఎంత కావాలంటే అంత. కొంతమంది ఇక్కడ గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో ఇలా వేస్తే బాగా రౌండ్గా వస్తుంది రాగి ముద్ద.
చూడండి, ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి. సూపర్ ఉందండి టేస్ట్ రాగి ముద్ద చట్నీ.
పప్పు వేసుకోవాలి.
పప్పు కూడా దీంట్లోనే వేసుకుంటా. పప్పు చట్నీ బాగుంటుంది. చూడండి, ఇంకా పప్పుతో అయితే ఇప్పుడు పప్పు చట్నీ రెండు మిక్స్. పప్పుతో కూడా బాగుంది. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.